అందరికీ నమస్కారం. టుడే రెసిపీ వచ్చి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే దోశలు. ఈ దోశలకి ఏ పిండి కూడా నానబెట్టి రుబ్బనవసరం పని లేకుండా ఇన్స్టెంట్గా పిండిని మిక్స్ చేసుకుని ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోని 2 గరిటెల వరకు బియ్య పిండి, అలాగే ఒక గరిటె వరకు గోధుమ పిండి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ నేను గరిటె ప్రకారం కొలతలు చెప్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఏదైనా గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకుని దాని ప్రకారం ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. దాంట్లోనే ఒక గరిటె వరకు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మనకి కావలసిన విధంగా థిక్నెస్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి, మరీ థిక్గా కాకుండా మరీ పలుసుగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. దీంతో నేను ఒక 3 గ్లాసుల వాటర్ వరకు తీసుకున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర, దీంట్లోనే ఫైన్గా చాప్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి 2, అల్లం చిన్నది కూడా ఫైన్గా చాప్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలానే చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కలిసే విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకుని పిండిని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దోశ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. గ్యాస్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకుని ఈ పిండిని ఈ విధంగా పైనుంచి పోసుకోవాలి. నార్మల్ దోశలాగా పిండి పోసుకుని స్ప్రెడ్ చేయడంలా కాకుండా పిండిని పైనుంచి పోసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకుని ఈ దోశల్ని వేపించుకోవాలి. నార్మల్ దోశల కన్నా ఈ దోశలకి కాస్త ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఈ విధంగా లైట్గా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకుని మరి కాస్త ఆయిల్ వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు వేపించుకుని దోశల్ని తీసుకోవటమేనండి. నార్మల్ దోశలా మరీ పలుచగా అయితే రావు, ఈ విధంగా థిక్నెస్ ఉంటాయి. తర్వాత రెండో దోశ వేసుకున్నప్పుడు పిండి అంతటిని ఒకసారి కలిసే విధంగా మిక్స్ చేసుకుని దోశ వేసుకోవటమే. అంతేనండి. ఈ దోశలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పోసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకుని రెండో వైపు కూడా ఒక 2 మినిట్స్ పాటు వేపించుకుంటే దోశలు అనేది రెడీ అయిపోతాయి. చాలా సాఫ్ట్గా, టేస్టీగా, ఇన్స్టెంట్గా చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.